దీపావళి సమీపిస్తోంది. ఇంటి ఆవరణలో దీపాల కాంతి మెరిసే సమయం దగ్గరపడింది. ఈ పండుగలో ప్రతి ఒక్కరి మనసులో ఒక్క ఆశ, లక్ష్మీ కటాక్షం కలగాలి. కాని మీకు తెలుసా? దీపావళికి ముందు ఇంట్లో కొన్ని పవిత్రమైన వస్తువులు ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంటికి ఆహ్వానించబడుతుంది అని వాస్తుశాస్త్రం చెబుతోంది. అంటే ఈ 5 వస్తువులు మీ జీవితంలో సంపద, శాంతి, ఐశ్వర్యం తెచ్చిపెడతాలి. 1. కొబ్బరికాయ, శుభ సంకేతం. కొబ్బరికాయను లక్ష్మీదేవి చిహ్నంగా భావిస్తారు. దీపావళికి ముందు ఇంటికి ఒక కొత్త కొబ్బరికాయ తెచ్చి పూజగదిలో లక్ష్మీదేవి విగ్రహం పక్కన ఉంచండి. ఇది వాస్తుదోషాలను తొలగిస్తుంది, ప్రతికూల శక్తిని దూరం చేస్తుంది. ఇంటి శక్తి వాతావరణం శుభంగా మారుతుంది, ధనప్రవాహం పెరుగుతుంది. 2. శ్రీయంత్రం, సంపదకు ద్వారం. శ్రీయంత్రం అనేది లక్ష్మీదేవి స్వరూపమని భావిస్తారు. దీపావళి ముందు దీన్ని ఇంటికి తీసుకురండి. పూజగదిలో తూర్పు లేదా ఉత్తర దిశలో ఉంచండి. ప్రతిరోజు దీపం వెలిగించి చిన్న ప్రార్థన చేస్తే మీ వ్యాపారంలో, కెరియర్లో అద్భుతమైన అభివృద్ధి కనిపిస్తుంది. ఇది సంపద, శాంతి, సానుకూల శక్తిని తెస్తుంది. 3. తులసి మొక్క. తులసి మొక్క మన ఇంటికి దైవశక్తి తెస్తుంది. దీపావళికి ముందు కొత్త తులసి మొక్కను ఇంటికి తీసుకురావడం చాలా శుభప్రదం. ఇది ఇంటి వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది, ఆరోగ్యం, ఆనందం, సానుకూల శక్తిని ప్రసరిస్తుంది. తులసి చెట్టు పక్కన ప్రతిరోజు దీపం వెలిగించడం లక్ష్మీ కటాక్షానికి దారిచూపుతుంది. 4. లక్ష్మీదేవి మరియు వినాయకుడి విగ్రహాలు. దీపావళినాడు ఈ రెండు దేవతల పూజకు విశేష ప్రాధాన్యం ఉంది. దీపావళికి ముందు లక్ష్మీదేవి, గణపతిదేవుల కొత్త విగ్రహాలను ఇంటికి తెచ్చి పూజగదిలో ఉంచండి. ఇది మీ ఇంటికి సంపద, సంతోషం, విజయాన్ని తీసుకువస్తుంది. దీపావళి రాత్రి వీరికి దీపారాధన చేస్తే అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. 5. శంఖం లేదా గోమతీ చక్రం. ఈ రెండింటినీ వాస్తు ప్రకారం చాలా శుభప్రదమని చెబుతారు. శంఖాన్ని పూజగదిలో ఉంచి ప్రతిరోజూ శుభ సమయంలో ఊదితే ప్రతికూల శక్తి తొలగిపోతుంది. గోమతీ చక్రాన్ని పూజాస్థలంలో ఉంచడం వలన ధనప్రాప్తి, ఆరోగ్య శ్రేయస్సు కలుగుతుంది. ఇవి కేవలం వస్తువులు కాదు, ఇవి లక్ష్మీదేవి ఆశీర్వాదానికి మార్గం. దీపావళికి ముందు ఈ 5 వస్తువులను ఇంట్లో ఉంచి పవిత్ర హృదయంతో పూజించండి. ఈ దీపావళి మీ జీవితంలో సంపద, సంతోషం, శాంతి తెచ్చిపెడుతుంది. శుభ దీపావళి. ఇలాంటి ఆధ్యాత్మిక జ్ఞానం కోసం ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.